డీటెయిల్డ్గా అంశంపై ముఖ్య ఇంపార్టెంట్ పాయింట్స్కి చెప్పడం జరిగి జరిగింది సో ఆన్లీ ఇందులో కొన్ని విషయాలు నేను చెప్తున్నాను సో ఆల్రెడీ ఈరోజు నుంచి సాయంత్రం నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి థర్టీన్త్ పోలింగ్ అండ్ అయితే వరకు సిక్స్ ఓ క్లాక్కి ది సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ఆల్రెడీ ఇష్యూ చేయడం జరిగింది ఇట్ విల్ బీ ఎఫెక్టివ్ ఫ్రమ్ టుడే ఈవినింగ్ టు థర్టీన్త్ సిమిలర్గా ఇది డ్రై డే క్లోజర్ ఆఫ్ వైన్ షాప్ రెస్టారెంట్ సర్వింగ్ బీజ్ లిక్కర్ అండ్ ఆల్ అది కూడా ఈరోజు నుంచి థర్టీన్త్ టెన్ ఓ క్లాక్ ఆల్రెడీ క్లోజ్ అవుతుంది దట్ మీన్స్ ఇట్ విల్ బి ఎఫెక్టివ్ టు ఫోర్టీన్త్ మార్నింగ్ సో దట్ మనకు పోస్ట్ పోల్ తర్వాత కూడా ఎక్కడైనా వైన్ షాప్ అనేది ఏరియాలో గోడ జరగకుండా ఇది చూసుకోవాలని ఇష్యూ చేయడం జరిగింది సో ఇందులో ఆల్రెడీ రిస్ట్రిక్షన్స్ అండ్ ఆల్ అన్ని हेज इलाबरेटेड सो कोई इश्यू दट स्टापिंग बल मेसेजेस एडना कैनवेसिंग की कैंपेन कोसम वस्ते दृष्टि की वस्ते जनल दृष्टि की द्रिंग इत दोटी आफ् अथारी फॉर्म अप्रोप्रियट ऐसी सिमलरग डिस्ट्रिब्यूशन आफ् कैश लेकर्ज इपड़ो आलरे फिफ्टीन एफ एस्टी फिफ्टीन एस एस्टी తర్వాత మళ్ళీ డియో గారు అండ్ ఎలక్షన్ ఆబ్జర్వర్తో మీటింగ్ అయిన తర్వాత వీ హ్యావ్ ఇంక్రీజ్డ్ ఫైవ్ స్పెషల్ టీమ్స్ ఈ ఫైవ్ స్పెషల్ టీమ్స్ కూడా కొన్ని మనకు ఆల్రెడీ ఐడెంటిఫైడ్ ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ పాకెట్స్లో పని చేస్తుంది మళ్ళీ ఫర్దర్గా ఈ నెక్స్ట్ టూ డేస్కి కొన్ని టీమ్స్ ఇంక్రీజ్ చేస్తున్నాం సో ఆల్రెడీ ఐడెంటిఫైడ్ ఇది ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ పాకెట్స్కి ఖమ్మం పార్లమెంట్ కాన్స్టిట్యూన్స్ కొన్ని ఉన్నాయి సిక్స్ ప్లేసెస్ పల్లెలో త్రీ మధిరాలో ఫోర్ దెన్ సర్తుపల్లి అగైన్ త్రీ ఈ ఏరియాలో స్పెషల్గా నిఘా పెడుతున్నాం దాన్ ఆల్ అదర్ ప్లేసెస్ ఆల్సో విల్ బి రెగ్యులర్లీ వాచ్డ్ అండ్ టీమ్స్ విల్ బీ మూవింగ్ ఇన్ దోస్ ఏరియాస్ తర్వాత జనాలకి జనాలకి నాకు ఇక్కడ నుంచి డైరెక్ట్ అపీల్ ఉన్నాయి దట్ సివిజి ల్యాప్ ఇస్ అవైలబుల్ సో ప్లీజ్ రిపోర్ట్ యాజ్ మెనీ హ్యాస్ కంప్లైంట్స్ విచ్ యూ ఫైన్ దట్ దే ఆర్ వయలేటింగ్ ఎలక్షన్ ప్రొసీజర్ వెదర్ ఇట్స్ రిగార్డింగ్ ఫ్రీవీస్ విదౌట్ పర్మిషన్ పార్టీస్ ఫంక్షన్ హాల్లో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారా ఆర్ ఎనీవెన్ టెంపుల్ మాస్క్ చర్చ్ ఇది కూడా లాస్ట్ మూమెంట్లో మీటింగ్ చేయడానికి